పాఠశాలల్లో విద్యార్థులపై వేధింపులను నిరోధిస్తూ వాటిని ప్రశాంతంగా విజ్ఞానం నేర్చుకునే కేంద్రాలుగా తీర్చిదిద్దాలని జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సంకల్పించింది. బాలలపై భౌతిక, మానసిక, ఆన్లైన్ బాడీ షేమింగ్ తదితర వేధింపులను పకడ్బందీగా అరికట్టడంపై దృష్టి పెట్టింది. పాఠశాలల్లో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, కౌన్సిలర్లు, విద్యార్థులతో యాంటీ ర్యాగింగ్ కమిటీలు, వేధింపుల నిరోధక కమిటీలు ఏర్పాటు చేసి చిన్నారులకు భద్రత కల్పించాలని ప్రభుత్వానికి సూచించింది. బాలలపై పాఠశాలలు పరిసరాల్లో రోజురోజుకి పెరుగుతున్న వేధింపులు, ఆన్లైన్లో తీవ్రమవుతున్న సైబర్ నేరాల నియంత్రణకు పర్యవేక్షణ, భద్రతాపరమైన చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని ఎన్సిపిసిఆర్ అభిప్రాయపడింది. బాలలపై జరిగే వివిధ రకాల నేరాలను నియంత్రిస్తూ చిన్నారుల భద్రతకు విధి విధానాలను ఖరారు చేసిన కమిషన్ వాటిపై ఈ నెల 21వ తేదీలోగా అభిప్రాయాలు తెలియజేయాలని ప్రభుత్వాన్ని కోరింది. సైబర్ దాడులు ఇలా జరుగుతున్నాయి. SMS, apps, social media, gaming, online తరగతులు తదితరాల ద్వారా సైబర్ వేధింపులు ఎక్కువగా ఉంటున్నాయి. సోషల్ మీడియాలోని పిల్లల ఫోటోలను తస్కరించి అసభ్యంగా మార్చుతూ వ్యక్తిగత సమాచారాన్ని ఆన్లైన్లో ఉంచుతున్నారు. చిన్నారుల వ్యక్తిగత సమాచారాన్ని ఆయా ఖాతాల్లో, గ్రూపుల్లో పోస్టు చేస్తూ చిన్నారులను మానసికంగా వేధిస్తున్నారు. బాలలు సైబర్ నేరాల బారిన పడకుండా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అవలంబించాల్సిన విధానాలను కూడా రూపొందించి పలు సూచనలు చేసింది. ఆ కమిటీ చేసినటువంటి సూచనలు ఇవి. పాఠశాలల్లోని బోధనేతర సిబ్బంది వ్యక్తిగత వివరాలను పోలీసులతో తనిఖీ చేయించాలి. 30 రోజుల డాటా స్టోర్ అయ్యేలా పాఠశాలల్లో సీసీ కెమెరాలు బిగించాలి. బాధితులకు స్వాంతన కలిగించడానికి కౌన్సిలర్ల సేవలు అందుబాటులోకి తీసుకురావాలి. మైదానాలు, భోజనశాలలు తదితరాలను ఉపాధ్యాయులు, వార్డెన్లు పర్యవేక్షిస్తూ ఉండాలి. పాఠశాలల్లో విద్యార్థుల ఫిర్యాదు సూచన బాక్సులు ఏర్పాటు చేయాలి. వేధింపుల కారణంగా ఎదురయ్యే ఇబ్బందులను బాలలు సిబ్బందికి షార్ట్ ఫిల్మ్స్, నాటకాల ద్వారా వివరించాలి. ఆన్లైన్లో బాధ్యతాయుతంగా ఉండడంపై పిల్లలకు శిక్షణ ఇవ్వాలి. విద్యార్థుల మధ్య పరస్పరం సహకారం, సానుభూతి ఉండే వాతావరణం సృష్టించాలి. వేధింపులపై బహిరంగంగా మాట్లాడేలా చిన్నారులను ప్రోత్సహించాలి. సామాజిక భావోద్వేగ అభ్యసన కార్యక్రమాన్ని పాఠ్యాంశంలో అంతర్భాగం చేయాలి. వేధింపుల బారిన పడిన చిన్నారుల లక్షణాలు, వారి మానసిక స్థితిని గుర్తించడంపై తల్లిదండ్రులు, ఉపాధ్యాయులకు అవగాహన కల్పించాలి.